శ్రీ Kulasekhara ఆళ్వార్లచే రచించబడిన Mukunda Mala స్తోత్రము.
కరచరణ సరోజే కాంతి మన్నేత్ర మీనే శ్రమముషి భుజ వీచి వ్యాకులే గాధమార్గే హరిసరసి విగాహ్యాపీయ తేజోజలౌగం భవమరు పరికిన్న ఖేదమద్యత్యజామి. నేను ఈ సంసారం అనేడి ఎడారిలో ప్రయాణం చేసి చేసి బడలిక చెంది నేడు ఈ హరి సరస్సును చేరితిని. ఆహా, ఎంత సుందరముగా ఉన్నది ఈ సరస్సు! ఆ హరికరచరణములే మిలమిల్లాడు చేపలు, భుజములే అందు కదలాడు కెరటములు. అది శ్రమలన్నిటినీ హరించును. ఆ రేవులు అవగాహనము అనగా స్నానము చేయుటకు అనుకూలమైన లోతు కలవై ఉండును. అందులోకి పోయి ఆ తేజస్సు అనడి జలమును కడుపు నిండుగా త్రాగి నా బడలికను తీర్చుకొనుచున్నాను. అనన్య ప్రయోజనముగా సర్వదేశ సర్వకాల సర్వావస్థల యందు అవిచ్ఛిన్నముగా ఆటంకములు లేక హరిస్మరణమే తనకు కావలనను కులశేఖరుల కోరికను అనుసరించి లభించిన శ్రీ హరి సన్నిధి అనే సరస్సులో తేలియాడిన పిదప తృప్తితో ఈ శ్లోకమును చెప్పుచున్నారు.